Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం నందు చైర్మన్ దాసం శేషారావు ఆధ్వర్యంలో ఘనంగా రాజ్యాంగ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం సొసైటీ చైర్మన్ దాసం శేషారావు మాట్లాడుతూ దేశ నిర్మాణంలో రాజ్యాంగం యొక్క సహకారం విశిష్టతను గురించి వివరించారు. ముఖ్యంగా సహకార సంఘాల ద్వారా రైతులు ఆర్థికంగా బలోపేతం అవ్వడానికి సొసైటీ ఏ విధంగా కృషి చేస్తుందో, ఎటువంటి సహకారం అందిస్తుందో తెలిపారు. గత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను తమ పంట రుణాలను సకాలంలో చెల్లించిన రైతులకు సొసైటీ ద్వారా త్రీ పర్సెంట్ వడ్డీ రాయితీని అందించడం జరిగిందన్నారు. రైతులందరూ కూడా తమ రుణాలను సకాలంలో చెల్లించినట్లయితే భవిష్యత్తులో కూడా ఇటువంటి రాయితీలు పొందడానికి అర్హులవుతారన్నారు. రైతులందరూ సొసైటీ అందిస్తున్న ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సొసైటీ పాలకవర్గం, సొసైటీ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
త్రీ పర్సెంట్ రాయితీని మొత్తాన్ని వారి వ్యక్తిగత ఖాతాలో జమ చే జమ చేయాలని చెప్పేసి రాయితీ మొత్తం ఏడు ఏడు పేర్లకు గాను తొమ్మిది వేల ఏడు వందల యాభై రెండు ముప్పై ఎనిమిది పైసలు వారి ఖాతాలో జమ చేయాలని మేము తీర్మానించడం జరిగింది. రైతులందరూ కూడా ఈ ఎవరికైతే ఖాతాలో జమ చేయబడ్డారో వాళ్ళందరూ కూడా విత్డ్రా చేసుకుని వారి యొక్క ఏదైతే.